సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, భూదిగంతముల వరకు కూడా వెళ్ళి ఆయన సువార్తను ప్రకటించండి అనేది యేసుక్రీస్తు వారి యొక్క వాక్యమును పట్టుకొని మరి అనేకులకు మీరు చూస్తున్నట్టు ఈ గ్రామం బంద అనే గ్రామం. అక్కడ నుండి మనం ఇలాగా పైకి ఇలాగా వెళ్ళినట్లుగా అయితే ఇది కానివాడ, కానివాడ అనే ఊరుంది. అక్కడ మేము వెళ్తాం జరుగుతుంది. మీరు దాదాపు ఆ గ్రామాన్ని చూసినట్లుగా అయితే అది బంద అనే గ్రామం. ఇది ఏడెంపులు ఘాటీగా ఉంది. ఇక్కడ నుండి మనం ఎక్కిన పైకి ఎక్కినట్లుగా అయితే కానివాడ అనే గ్రామం ఉన్నది. ఆ గ్రామానికి వెళ్ళి ఈ రాత్రి దేవుని యొక్క ఆ Passion of the Christ, Passion of the Christ అనే పిక్చరు దేవుని గూర్చినంటి కొన్ని వాక్యములు.